కార్గిల్ యుద్ధంలో భారత్ విజయకేతనం ఎగరవేసి 25 ఏళ్లైంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు చెందిన కార్గిల్ యుద్ధవీరుడు వింగ్ కమాండర్ శ్యామ్ ప్రసాద్ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వేలాది సైనికుల త్యాగం, దేశభక్తితోనే యుద్ధం విజయం సాధించామన్నారు. అప్పటి కార్గిల్ యుద్ధం గురించి చెబుతున్న కార్గిల్ వీరుడు వింగ్ కమాండర్ శ్యామ్ ప్రసాద్తో మా ప్రతినిధి ముఖాముఖి.
అప్పటిలో కార్గిల్ యుద్ధంలో పాల్గొని విజయోత్సవాలలో 25 సంవత్సరాల క్రితం పాల్గొన్న ఇక్కడ సైనికులు అనేక మంది కూడా మనం ఈరోజు గుర్తు చేసుకున్నాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు చెందిన విశ్రాంత వింగ్ కమాండర్ శ్యామ్ ప్రసాద్ గారు ఇక్కడ ఉన్నారు. వారు అప్పటి జ్ఞాపకాలని ఎలా విజయం సాధించారో అడిగి తెలుసుకుందాం.
నిజానికి ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటే నిజమా అనిపిస్తుంది. కార్గిల్ యుద్ధం అనేది 60 రోజులు జరిగింది సార్. మే నుంచి జూలై మధ్యలో 1999లో. కాశ్మీర్ అనేది హిమాలయాల్లో ఉన్నది. అంత హైట్స్లో యుద్ధ విమానాలు వాడడం అనేది ప్రపంచ ఏవియేషన్ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఆ విమానాలు తయారు చేసిన వాళ్ళే మిరాజ్ 2000 వాళ్ళే ఆశ్చర్యపోయారు, మీరు ఎలా నడిపారు సార్ అని. అంటే మన పైలట్ల సమర్థత చూడండి ఎలా ఉందో. మెషిన్ చేత, మ్యాన్ బిహైండ్ the machine అంటాం కదా, మెషిన్ చేత పని చేయించుకోవడం అనేది ఒక భారతీయుల వల్లే సాధ్యమైంది.
కార్గిల్ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత మీకు ఎలాంటి ప్రభుత్వం మెడల్స్ ఇచ్చి గుర్తింపునిచ్చింది?
ఫుల్ పీస్ అంటాం మేము. బతికి బట్ట కట్టిన వాళ్ళలో చాలా కొద్ది మంది అదృష్టవంతుల్లో నేను ఒకడిని. ఇది కార్గిల్ స్టార్ సార్. ఇది యుద్ధంలో పాల్గొన్న వాళ్ళకి ఇచ్చే స్టారు. ఇవన్నీ మెడల్స్. సర్వీస్లో రకరకాలుగా కార్గిల్ మెడల్ ఉంది, కార్గిల్ స్టార్ ఉంది. I'm very lucky to have this and wear this. ఇది సర్వీస్లో ఉన్నప్పుడు ఈ మెడల్స్ ఒక సైనికుడికి ఇవి ప్రాణంతో సమానం. చాలా భద్రపెట్టుకో ఉంటాను. ఈరోజు మీతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సార్, ఇప్పుడు త్రివిధ దళాల్లో అప్పుడు ఎలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు?
ట్రై సర్వీసెస్ అంటాం కదా, త్రిదళాల్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. మొదటిగా ఆపరేషన్ కనిపెట్టింది, దాన్ని చూసి వాళ్ళు దొంగ దెబ్బ తీసింది. వాళ్ళు పశువుల కాపర్ల వేషంలో పైకెక్కిచ్చేశారు. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే అతి తెలివితేటలు ప్రదర్శించి చలికాలం అంటే ఏప్రిల్ టు సెప్టెంబర్ అక్కడ ఉంటాము, మార్చి టు అక్టోబర్ తిరిగి కిందకు వచ్చేస్తాం. ఎందుకంటే చలిలో అక్కడ చనిపోతారు. ఒక 2 నెలలు అక్కడ పనిచేస్తే జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, మతిమరుపులు వచ్చేస్తాయి, ఆక్సిజన్ అందదు బాడీలో. వాళ్ళు ఏం చేశారంటే పశువుల కాపర్ల పేర్లు చెప్పి కిందకి దిగలేదు. వాళ్ళు కిందకి దిగకుండా ఉండిపోయారు. మనం గమనించి వాళ్ళంతా చేసుకునేసరికి చాలా కష్టపడింది ఆర్మీ ఎక్సర్సైజ్. ఎయిర్ ఫోర్స్ చేసిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ సఫేద్ సాగర్, ఆర్మీకి పెట్టుకున్న పేరు ఆపరేషన్ విజయ్, నేవీకి పెట్టుకున్న పేరు ఆపరేషన్ తల్వార్. ఇవన్నీ కలిపి కార్గిల్ విజయ్ దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రపంచం ముందు మన పాయింట్ ఆఫ్ వ్యూ మనం చెప్పగలిగాం. అంటే వాళ్ళు పాకిస్తాన్ చేసిన తప్పుని ప్రపంచం ముందు ఎత్తి చూపగలిగాం. మన భూభాగాన్ని రక్షించుకున్నాం. అప్పట్లో ఉన్న మనకున్న whatever weapons we had with us. మెయిన్గా ఆ రోజు గెలవడానికి కారణం man behind the machine. Machinery ఎలా ఉన్నా కానీ మనలో ఉన్న శక్తియుక్తులు. మీరు కెప్టెన్ బత్రా గురించి వినే ఉంటారు, స్క్వాడ్రన్ లీడర్ అహూజా, ఫ్లైట్ లెఫ్టినెంట్ నచికేత, ఇంకా చాలామంది ఎంతోమంది ఉన్నారు. పరమవీర చక్ర వచ్చిన వాళ్ళు ఉన్నారు, సైనికులు ఉన్నారు. వాళ్ళలో నేను ఒక చిన్న ఉడతా భక్తిగా నేను.
అప్పటికి ఈ 25 ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి మన రక్షణ వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చింది సార్ వినూత్నంగా?
డిప్లొమాటిక్గా, పొలిటికల్గా, మిలిటరీగా చాలా రివ్యూ జరిగింది. దాన్ని కార్గిల్ రివ్యూ కమిటీ అంటారు. కార్గిల్ రివ్యూ కమిటీ చాలా రికమెండేషన్స్ చేసింది. అప్పుడు ప్రాబ్లమ్స్ ఏమిటంటే, మీరు నమ్మరు సార్ చెప్తే, మన దగ్గర కాఫిన్స్ కూడా లేవు సార్, శవపేటికలు కూడా లేవు, ఆయుధాల సంగతి వదిలేయండి. అంత హైట్లో చేయాలంటే మీరు ఊహించండి. పాకిస్తాన్కి మొదటి నుంచి కూడా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ బూచిని చూపించి వాళ్ళు అమెరికా నుంచి అన్ని ఆయుధాలు తెచ్చుకుంటున్నారు. మనకి రష్యా ఆయుధాలు వచ్చాయి. అవన్నీ మన డబ్బులతో కూడిన వ్యవహారం కాబట్టి మన దగ్గర అంత సర్వసన్నద్ధత లేదు. అయినా కూడా మన దగ్గర జరిగిన యుద్ధంలో గెలిచాం. ఇది బియాండ్ my scope అయినా కానీ నాకు తెలిసింది నేను షేర్ చేసుకుంటున్నాను. We are in a better place than what మనం కార్గిల్లో ఉన్న దానికన్నా we are in a very better place diplomatically, politically and defence preparedness.
Nellore చెందిన విశ్రాంత వింగ్ కమాండర్ శ్యామ్ ప్రసాద్ అనేక విషయాలను మనకు ETV ద్వారా వివరించారు. ఆనాటి జ్ఞాపకాలను ఒకసారి గుర్తు చేసుకుని అప్పటిలో పాల్గొన్న యుద్ధ వీరుల గురించి కూడా చక్కగా మనకు వివరించారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.